చాలా మందికి ఒక అపోహ ఉంటుంది, శంకరాచార్యుల వారు విభూతి పెట్టుకుంటారు శివభక్తుడని. మీకు రహస్యం చెప్తా, శంకరాచార్యుల వారంత విష్ణు భక్తుడు ఈ లోకంలో ఇంకొకడు లేడు. అసలు శంకరాచార్యుల వారు ప్రారంభంలో చేసిన స్తోత్రం లక్ష్మీదేవి పరంగా కనకధారా స్తోత్రం. శంకరాచార్యుల వారు దక్షిణ దేశంలో కూర్చునుండగా ఆయన సరస్వతీదేవి వచ్చి ఆయన్ని ప్రార్థించింది, విష్ణు సహస్రనామ స్తోత్రానికి వ్యాఖ్యానం నువ్వే ఇవ్వగలవు, నువ్వే సాధికారికమైన వ్యాఖ్య చెయ్యి అని. శిష్యుల్ని ముగ్గురిని పిలిచి లోపలికెళ్ళి గ్రంథాలయంలోంచి 3 పుస్తకాలు తెండి, నాకేది నచ్చితే దానికి భాష్యం చేస్తానన్నారు. ముగ్గురు తెచ్చిన పుస్తకాలు విష్ణు సహస్రనామ స్తోత్రాలే అయ్యాయి. అప్పుడు సరస్వతీదేవి కనపడి అడిగింది, శంకరా నువ్వు చెయ్యవయ్యా విష్ణు సహస్రానికి భాష్యం అని. శంకర భగవత్పాదాచార్య స్వామి వారు అప్పుడు చేశారు విష్ణు సహస్రానికి భాష్యం. ప్రతిరోజు చదువుకోవలసిన స్తోత్రము అని మనకి అందించినటువంటి స్తోత్రం విష్ణుపరంగా ఇచ్చారు శంకరాచార్యుల వారు. అందుకే ఇప్పటికీ కూడా మనం చదివేటటువంటిది ఆ అవినయమ పనయ విష్ణోహో అని చెప్పి మనం చదివేటటువంటి షట్పదీ స్తోత్రం, అది విష్ణుపరంగా ఉంటుంది. గోవిందా గోవిందా అని మనం భోజన ప్రారంభకాలే గోవిందనామస్మరణ గోవిందా గోవిందా అంటుంటాం. ఆ గోవిందనామాన్ని ప్రచారం చేసింది శంకరాచార్యుల వారు. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకరణే అని. హరహర మహాదేవ శంభో శంకర అంటుంటాం. ఆ హరహర మహాదేవ శంభో శంకర శంకరాచార్యుల వారు ప్రచారం చేయలే. అది ప్రచారం చేసిన వాడు 63 మంది నాయనార్లలో ఒకడైన జ్ఞాన సంబంధ నాయనార్ ప్రచారం చేశాడు. హర హర అంటే పాపములను హరిస్తాడు. ఒకసారి స్మరిస్తే చాలు, ఆయన నామం చెప్తే చాలు పాపం తీసేస్తాడు. అందుకే హర హర మహాదేవ శంభో శంకర. శంభోహో అంటే శంభావయతీతి ఇది శంభోహో, సమస్త సుఖములనిస్తాడు. అందుకే రుద్రం ప్రారంభంలో దేంతో ప్రారంభమవుతుంది అంటే నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః అంటూ మొదలవుతుంది. అయ్యా మీ చేతి ధనస్సుకో నమస్కారం అండి అని మొదలవుతుంది. ఏమిటి ఆయన పట్టుకునే ధనస్సు? పినాకము అని పేరు. పినాకము చేత్తో పట్టుకుంటాడు కాబట్టి పినాకపాణి అని పేరు ఆయనకి. పినాకము అన్న మాటని అమరకోశం వ్యాఖ్యానం చేసింది. పాతి జగదిది పినాకం, లోకములను రక్షిస్తాడు కాబట్టి పినాకం. మనం ఎన్నో పాపాలు చేస్తే మనల్ని బాధ పెడతాడు.
ఎందుకు బాధ పెడతాడంటే, మరి నువ్వు పాపం చేశావు, ఆ పాపం పోవడానికి ఏదో దుఃఖం కల్పించి ఆ పాపాన్ని అక్కడితో పోగొట్టేస్తాడు. గత జన్మలలో చేసిన పాపాలున్నాయి, ఈ జన్మలో పెళ్ళవలేదు. గత జన్మలలో చేసిన పాపాలున్నాయి, పిల్లలు పుట్టలేదు. గత జన్మలలో చేసిన పాపాలున్నాయి, ప్రమాదం సంభవించింది. ఇప్పుడు ఆ పాపం పోగొట్టుకోవాలంటే, ఈశ్వర మేం పాపం చేసి ఉండి ఉంటాం, కానీ మీరు అలా కోపంగా ధనస్సు పట్టుకుని నించోకండి. మీ చేతికో నమస్కారం, మీ కోపానికో నమస్కారం, మీ భుజానికి నమస్కారం, ధనస్సుకి నమస్కారం. అది లోకాల్ని రక్షించాలి. కాబట్టి అయ్యా మేం పిల్లలమ్మా, తప్పు క్షమించండి, చల్లబడండి, చల్లబడండి, చల్లబడండి అని ఆ మంత్రాలతో జలాలు వివిధ పదార్థాలతో అభిషేకిస్తే ఆయన చల్లబడతాడు. చల్లబడితే ఇంకెప్పుడు చెయ్యకే ఇటువంటి తప్పు అని ఇలా వేలు చూపించి ఆ తప్పు తీసేస్తాడు. ఆ పాపం తీసేసి ఇప్పుడు సుఖాలన్నింటినీ ఇస్తాడు. అందుకే చమకం దగ్గరికి వచ్చేటప్పటికి సమస్త సుఖస్వరూపాలు ఆయనే. ఎక్కడ వరకు అంటే ఆఖరికి యజ్ఞంలో వాడేటటువంటి పదార్థముల దగ్గర నుండి సంఖ్యాశాస్త్రము చేత ప్రతిపాదింపబడేటటువంటి ఏకాచమే తిస్రచమే పంచచమే సప్తచమే నవచమే ఏకాదశచమే త్రయోదశచమే చతుర్దశచమే పంచదశచమే అంటూ అందులో ఉన్నటువంటి సంఖ్యాశాస్త్రంతో ప్రతిపాదింపబడే సమస్త తత్వస్వరూపంగా ఆయన్ని అభిషేకం చేస్తాం. ఇంతగా అభిషేకం చేయబడతాడు కాబట్టే లోకాలను అంత చల్లబరుస్తాడు. శివుడికి ఒక లక్షణం ఉంటుంది, ఇంత కష్టపడి ఆరాధన చేస్తేనే అనుగ్రహిస్తాడా అండి అని మీరు అనుకోకండి. శివుడంత కిందకొచ్చేసేటటువంటి వాడు మీకు లోకంలో ఎక్కడా కనపడడు. మనని ఆపదల నుండి గట్టెక్కించడానికి అంత కిందకొస్తాడు ఆయన. ఎంత కిందకొచ్చేస్తాడంటే నమశివాభ్యాం సరసోత్సవాభ్యాం అంటారు శంకర భగవత్పాదులు. ఆయన ఉత్సవాలన్నీ ఎవరి కోసమో తెలుసా? ఆయన ఉత్సవాలు ప్రమాదంతో కూడుకున్నవై ఉంటాయి. కొన్ని అత్యంత ప్రమాదం, అది మనకే కాదు ఆయనకి కూడా అది అమంగళకరం. లోకంలో నిజంగా అటువంటిది జరిగితే దేవాలయానికి అంతటికీ సంప్రోక్షణ చెయ్యాలి, ఈశ్వరమూర్తులకు సంప్రోక్షణ చెయ్యాలి. అంత ప్రమాదకరమైన ఉత్సవం చేయించుకుని నిజంగా ప్రమాదం జరిగితే అటువంటి ప్రమాదం జరగకుండా చేస్తాడు ఆయన. నేను మీతో ఒకటి చెప్పాలి అంటే, కార్తీక మాసంలో జ్వాలాతోరణము అని ఒక ఉత్సవం. ఆ జ్వాలాతోరణం చేసేటప్పుడు కొత్తగా పండినటువంటి పంట పొలాలలో మిగిలిపోయిన గడ్డి తెచ్చి రెండు స్తంభాలు పాతి అడ్డంగా స్తంభం కట్టి ఆ గడ్డినంతటినీ కట్టి దాని మీద ఆవు నెయ్యి పోసి వెలిగిస్తారు. వెలిగించి పరమశివుడిని పార్వతీదేవిని పల్లకీలో పట్టుకుని భగవన్నామం చెప్తూ పరిగెడతారు. పల్లకీ పట్టుకు పరిగెత్తకూడదు, పరిగెడతారు. పరిగెత్తుకుంటూ మూడు మాటలు దాని కింద నుంచి పరిగెడతారు. పరిగెడితే ఆ జ్వాలాతోరణం కింద నుంచి జ్వాలలు వెలుగుతూ ఆ గడ్డి కాలుతుంటుంది, ముద్దగా కింద పడిపోతుంది. ఒకసారి పడిపోయినప్పుడు నేను ఒకసారి చూశా కూడా, పల్లకీ మీద పడిపోయి వెలుగుతున్న అగ్నితో వెళ్ళి ఆయన దగ్గర పడిపోతాయి. పడిపోయినప్పుడు ఒక్కొక్కసారి ఉత్సవమూర్తికి కట్టిన పంచె అంటుకుంటుంది కూడా.
కానీ ఏమీ దోషం రాదు. ఎందుకు రాదో తెలుసా? ఆయన ఎందుకు చేయించుకుంటాడంటే జ్వాలాతోరణం మన కోసం చేస్తాడు. ఒరే, వద్దన్న పనులు ఎన్నో చేసేసావు, మహాపాపం సంక్రమించింది, ఇప్పుడు నీ శరీరం పడిపోయిన తరువాత ఒక భయంకరమైన స్థితిని ఎదుర్కోవాలి. భైరవ దర్శనం అని ఉంటుంది. అందుకే శివాలయంలో భైరవుడు ఉంటాడు, కాలభైరవుడని. భైరవుడు అంటే ఏమిటో అనుకోకండి, లోకంలో ఏది భై అని అరిస్తే మనం హడిలిపోతామో అదే భైరవ. కుక్కకి వేరు పేరు లేదు సంస్కృతంలో, భైరవ అంటారు వేదాంతంలో. రవము అంటే శబ్దం, భైరవ అది భౌ అంటుందంటాం, భై అని అరుస్తుంది. అరవగానే మనం పరిగెడతాం, మనం పరిగెడితే అది మీద పడుతుంది. శరీరంలోంచి జీవుడు పైకి లేవగానే, శరీరం దగ్ధం చేయగానే చేసిన పాపాలకి ఫలితాన్ని అనుభవింప చేయడానికి ఓ నల్ల కుక్క వస్తుందట 6 ముఖాలతో వచ్చి వెంట పడుతుంది. అదే కాలభైరవ స్వరూపం. అది వెంట పడితే అది భయ్య నరిచి మీద పడుతుంటే దిక్కుతోచక నాన్న వాళ్ళు లేక పరిగెడుతుంటాడు. ఆ పరిగెత్తి పరిగెత్తి అమ్మయ్యా వెలుతురు కనపడుతోందని వెళ్ళిపోతాడు. ఆ కటిక చీకట్లో కనపడిన వెలుతురేది అంటే అగ్ని జ్వాలలతో ఒక తోరణం ఉంటుంది, అదే యమసదనం. ఆ తోరణంలోంచి తోస్తారు లోపలికి. అప్పుడు ఎంత బాధపడతాడో జీవుడు. ఈ బాధ నీకు తీసేయడానికి నేను తోడుంటాను, భయం లేదు. అక్కడ యమసదనపు జ్వాలాతోరణం చూడకుండా ఉండాలంటే, కుక్క పరిగెత్తినప్పుడు పరిగెత్తకుండా ఉండాలంటే నన్ను పట్టుకుని నా వెంట పరిగెత్తు, ఆ పరుగు లేకుండా చేసి నిన్ను నా కైలాసానికి తీసుకెడతానని జ్వాలాతోరణ ఉత్సవంలో అంత కిందకొచ్చి కార్తీక పౌర్ణమి నాడు జ్వాలాతోరణ ఉత్సవం చేయించుకుని మనతో పాటుగా అగ్నిజ్వాలల కింద తిరుగుతుంది శివుని యొక్క పల్లకి. మేము కాశీ వెడితే కార్తీక పౌర్ణమి నాడు చెయ్యవలసిందే అని శృంగేరి పీఠంలో జ్వాలాతోరణం ప్రత్యేకంగా చేయించాను నేను. ఎందుకని అంటే అంత గొప్ప ఉత్సవం జ్వాలాతోరణ ఉత్సవం. అంత కిందకొచ్చి కాపాడేటటువంటి వాడెవరంటే పరమశివ తత్వం ఒక్కటే. అందుకే మీరు చూడండి, పరమశివ భక్తులైనటువంటి వారు ఏమీ ఎరగనటువంటి పరమ అమాయకుడు ఎరుకల వాడి దగ్గర నుంచి, దొంగల దగ్గర నుంచి 63 మంది నాయనార్లలో పతాక స్థాయిలో ఉండేటటువంటి మహాభక్తులు జ్ఞాన సంబంధ నాయనార్ అప్పటి వరకు కూడా శివభక్తులే అయి ఉంటారు. కారణమేమి అంటే అందరినీ తన చుట్టూ అలా చేర్చుకుంటాడు. నేను తండ్రిని, నాకు యనమండుగురు కొడుకులు ఉన్నారనుకోండి, ఏడుగురేమో IAS, IPS, IFS, IRS, MS, FRCS ఇలాంటివన్నీ చదివి ఎనిమిదో వాడు జేబు దొంగ అయ్యాడు అనుకోండి. ఎనిమిదో వాడు జేబు దొంగ అయితే వాడు నా కొడుకు కాదని చెప్తానా? నా షష్ఠి పూర్తి జరిగితే యనమండుగురిని పిలుస్తాను, ఒరే ఇక్కడ నీ హస్తలాఘవం ప్రదర్శించకుసుమా, నా మర్యాద పోతుందని చెప్తాను. పరమశివుడు లోకాలకి తండ్రి కాబట్టి ఆయన దగ్గర ప్రమదగణాలు ఉండకూడదు, భూతగణాలు ఉండకూడదు, రాక్షస గుణాలు ఉండకూడదు అంటే మరి ఎవరి దగ్గర ఉంటాయి?
ఆయన తండ్రి అన్నప్పుడు ఆయన దగ్గరే ఉండాలి. అందుకే లోకంలో అన్ని గణములు ఎవరిని ఆశ్రయిస్తాయంటే పరమశివుణ్ణే ఆశ్రయించి ఉంటాయి. భూతపతి అని పేరు ఆయనకి. చేతకాని వాడై భూతపతి కాలేదు.
వాయిస్ ఇస్తాను. అరుణాచల శివం, కరుణాచల శివం, మేము అరుణాచల దాసులం, మీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI. మన అందరి పీఠము పంచలింగేశ్వర పీఠం అఖండ జ్యోతి. జ్యోతి వెలిగించి 4 సంవత్సరాలు అయింది. ఈ విషయం అందరికీ తెలిసిందే. కేవలం పౌర్ణమి ముందు రోజు మాత్రమే లేదా పౌర్ణమి రోజు మాత్రమే విశేషంగా మా అనుష్ఠానం ఏదైతే ఉన్నాయో పంచలింగాలు, ఇవే మా అనుష్ఠాన పంచలింగాలు. ఇది శ్రీచక్రం. ఈ అనుష్ఠాన పంచలింగాలు శ్రీచక్రానికి ఈ పౌర్ణమి రోజు విశేషంగా ఉండే విభూదిని తీసేసి ఆ లోపలున్న విగ్రహాలన్నీ రుద్రనమక చమక లవన్యాసపూర్వకంగా 111 రకాల వనమూలికల జలాలతో అభిషేకం చేసిన తదుపరి మనం ఏదైతే ఈ స్థాపన చేస్తామో ఈ స్థాపన చేసిన ప్రదేశాన్ని ఈ విధంగా పసుపు, కుంకుమ, గంధము, విభూది, పచ్చకర్పూరము పంచద్రవ్యాలతో శ్రీచక్రార్చన చేస్తూ ఈ పైన విభూదితో అరుణాచల గిరిని ఆవిర్భావం చేస్తాం. నెల రోజుల తర్వాత మాత్రమే మరలా ఆ విభూదంతా తీసి ఆ లోపల ఏదైతే పంచద్రవ్యాలు ఉంటాయో ఆ విగ్రహాలన్నిటికీ విగ్రహాలు మొత్తం పంచద్రవ్యాలతో అంటే ఈ పసుపు, కుంకుమ, గంధం, విభూది, పచ్చకర్పూరంతో శ్రీచక్రార్చన చేసి నెల రోజుల తర్వాత తీసినప్పుడు ఆ బయటికి వచ్చేదే రక్షా కుంకుమ. ఆ రక్షా కుంకుమే ఇది. ఎవరైతే ఈ రక్షా కుంకుమని ఇది లోపలికి తీసుకుంటారో ప్రపంచంలో ఎంత డబ్బున్నా దొరకనిది ఒకటే ఆరోగ్యం మాత్రమే. అలాంటి ఆరోగ్యాన్ని అనుగ్రహించే విధంగా అనుష్ఠాన శక్తిని ప్రేరేపణ చేసి దాంట్లో ఈ యొక్క రక్షా కుంకుమని మన పీఠం సందర్శించిన భక్తులకి వారి యథాశక్తి దానం చేసిన తదుపరి వారికి రక్షా కుంకుమని ప్రసాదంగా ఇవ్వటం జరుగుతుంది. కావున అరుణాచలం వచ్చే భక్తులందరూ కూడా ఖచ్చితంగా పీఠాన్ని సందర్శించండి. చాలామంది ఇప్పటికీ ఒక 20,000 నుంచి 30,000 మంది భక్తులు మన రక్షా కుంకుమని తీసుకున్నారు. ఈ రక్షా కుంకుమ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా చక్కగా శ్రీ అరుణాచల శివం అనే నామమంత్రాన్ని జపం చేస్తూ ఉదయం స్నానం చేసిన తర్వాత ఒక్క చిటికెడు నోట్లో వేసుకోండి. ఖచ్చితంగా ఈ డబ్బా అయిపోయే లోపల మీరు మళ్ళీ కబురు పెడతారు, మాకు ఈ రక్షా కుంకుమ కావాలి అని చెప్పని. అంత అత్యంత శక్తివంతమైనది ఈ రక్షా కుంకుమ. అరుణాచల శివం, కరుణాచల శివం. భరత్ మాతాకి జై, జై గోమాత.
పరమశివుణ్ణి పార్వతీదేవి అడిగింది అనుశాసనిక పర్వంలో భారతంలో, ఎందుకయ్యా శ్మశానంలో కూర్చుంటావు నువ్వు? ఏ కైలాసం లేదా? లోకంలో నీకు ఉత్తమ భూములు లేవా? ఎందుకు శ్మశానంలో ఉంటుంటావని అడిగింది. ఆయన అన్నాడు, పార్వతీ నేను ఉత్తినే కూర్చోలేదు, నేను మొదట ఎవరిని సృష్టించానో ఆ బ్రహ్మగారు వచ్చి నా దగ్గర ఏడిచాడు, శ్మశానంలో ఉంటుండవయ్యా అని. ఎందుకురా నేను ఉండడం అని అడిగాను. ఈ లోకంలో బ్రతికున్నంత కాలం ఇలా ఇలా చూపించుకుని నేను పొడుగ్గా ఉన్నాను, నేను అధికారిని, నేను అందగాణ్ణి, నేను విద్వాంసుణ్ణి, నేను పండితుణ్ణి, నేను ఐశ్వర్యవంతుణ్ణి, నేను చదువుకున్నవాణ్ణని అనేక విభూతులు తమ యందు ఆరోపించుకుని మా అంతటి వాళ్ళ మేమనుకుని మా భార్యలు శాశ్వతం, బిడ్డలు శాశ్వతం, బంధువులు శాశ్వతం అనుకున్న వాళ్ళ యొక్క శరీరాలు పడిపోతే చిట్ట చివరికి ఎంత కోటీశ్వరుడైనా ఒంటి మీదకి తీసుకొచ్చి ఒక నూలు బట్ట కట్టి నీళ్లు పోసి గట్టిగా తాళ్లతో బిగించి శ్మశానానికి తీసుకొచ్చి కట్లు విప్పి పైన ఉన్న బట్ట కూడా తీసి పక్కన పారేసి నీళ్లు పోసేసి తీసుకొచ్చి కట్టెల మీద పడుకోబెట్టి కాల్చేస్తుంటే జీవుడు పైకి లేచి కల్లరి బొమ్మయవు కాయమ్మునొల్లా, ఇంటి దొంగల పోలు కొడుకులనొల్లా, అద్దె కొంపల బోలు ఆ భోగమొల్లా, ఎందుకీ భోగంబు ఎందుకీ మురుపు అని అప్పుడు ఏడుస్తాడు. పార్వతి. తోడొచ్చేవాడు ఉండడు, తను నమ్ముకున్న తన శరీరం కూడా కాలిపోతూ ఉంటుంది. ఒక్కడే ఏడుస్తూ నిలబడతాడు. కపాలమోక్షం అయిపోయిందని అయిన వాళ్ళందరూ స్నానం చేసి వెళ్ళిపోతారు. అప్పుడు అరేరే ఇంతమందిని నమ్మాను, నావాడన్నవాడు లేడని ఏడుస్తుంటే ఏడవకురా నేనున్నానని వాణ్ణి శాంతపరచడానికి నేను కూడా ఉండకపోతే ఎవడో ఉండడని ఉన్నాను తప్ప చేతకాని వాడనయ్యి అక్కడ లేను పార్వతి అని చెప్పాడు. అంతటి ఉదారుడు మహానుభావుడు శివుడంటే. తనని నమ్మని వాణ్ణే అంత ఇది చేస్తే ఇక శివశివ అని ఒకసారి అన్నవాణ్ణి ఆయన ఎంత ఉద్ధరిస్తాడు. పవి పుష్పంబగు అగ్ని మంచగు ఆకోపాలం భూమిస్థలంబగు శత్రుండతిమిత్రుడవు విషము దివ్యాహారమౌనెన్నగా అవనీమండలి లోపలన్ శివ శివేచ్ఛాభాషణోల్లాసకిన్ శివా నీ నామము సర్వవస్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర. ఒకప్పుడు కాదు, ఎప్పుడూ శివనామం చెప్పవలసిందే. శివ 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 అంటూ ఉండడం ఎవరికి అలవాటైపోయిందో వాణ్ణి పాపరాశి దగ్ధం చెయ్యదు. వాడు హాయిగా పరమశివ పదాన్ని చేరుకుంటాడు. అంతటి మహానుభావుడైన ఆయనకి అభిషేకం దేనికి అంటే ఆయనకి కోసం కాదు, ఆయనకి జరిగేటటువంటి అభిషేకాలలో కల్లా అత్యద్భుతమైన అభిషేకం సంవత్సరం మొత్తం మీద ఒక్కరోజే జరుగుతుంది. మిగిలిన రోజులలో జరిగేటటువంటి అభిషేకముల వలన వచ్చే ఫలితం కన్నా ఆ రోజు వచ్చేటటువంటి ఫలితం విశేష ఫలితం.
అందుకే ఇప్పటికీ మీరు దక్షిణ దేశం వెళ్ళి చూస్తే అద్భుతంగా చేస్తారు. చిదంబరంలో ఆ రోజున కొన్ని వేల మంది వెళ్ళి చూస్తారు. ఆర్ద్రాభిషేకము అంటారు. నేను కాకినాడలో కొన్ని సంవత్సరాలు చేయించాను దాన్ని. మార్గశీర్ష మాసంలో ఆర్ద్రా నక్షత్రం ఉన్నటువంటి రోజున విపరీతమైన చలి, శరీరం మీరు అసలు బయటికి రాలేరు, అంత చలిగా ఉంటుంది. ఉహుహూయని వడక లోకముర్వీనాథ అని పళ్ళు పటపట పటపట కొట్టుకుంటాయి. అటువంటి నక్షత్రంలో తెల్లవారుజామున 4 గంటల వేళ శివలింగానికి అభిషేకం చేస్తే ప్రపంచమంతా చల్లబడుతుంది. మహానుభావుడు కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన ప్రాతస్మరణీయులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు శరీరంతో ఉన్నంతకాలం ఆర్ద్రాభిషేకాలు జరిగాయి. ఆర్ద్రాభిషేకం జరిగితే వర్షం పడకపోవడం అనేటటువంటిది ఉండదు లోకంలో. అందుకే ఆయనకి ఆర్ద్రాభిషేకం చేస్తారు. ఒక చోట ఒక కవి దెప్పి పొడిచాడు, మౌళౌ గంగా శశాంకౌ, నీకు చూస్తే చల్లటి చంద్రబింబం, చాలలేదన్నట్టుగా గంగ ఇంకా చల్లగా ఉంటుంది నెత్తి మీద, ఇది చాలదన్నట్టుగా వామార్ధ భాగం అంతా హిమాలయ పర్వతానికి పుట్టినటువంటి అమ్మవారు నీ భార్య. మరి తండ్రి చల్లగా ఉంటే పిల్ల చల్లగా ఉండదు, హిమవంతుడి కూతురు కాబట్టి ఆవిడ చల్లగా ఉంటుంది. ఇంకా ఈ చల్లతనం నీకు సరిపోలా, పావులు తెచ్చి ఒంటి నిండా వేసుకుంటావు, పాము అడుగు భాగం చల్లగా ఉంటుంది. పాము ఎప్పుడైనా పాదం మించి పాకితే తెలుస్తుంది, చల్లగా ఉంటుంది. అటువంటి పావులు ఒళ్ళంతా చుట్టుకుంటాడు. కాబట్టి నీకు ఈ చల్లతనం చాలా, ఇవన్నీ చాలవన్నట్టుగా ఒళ్ళంతా గంధం రాసుకుంటాడు. ఈ గంధం యొక్క శీతలం సరిపోలా, ఇంకోడైతే కొయ్యబారిపోతాడు. మళ్ళీ ఆర్ద్రా నక్షత్రంలో తెల్లవారకట్ట నీకు అభిషేకమా అంటే ఆయన కోసం కాదు, మనందరం చల్లగా ఉండాలని తాను అంతటి చల్లటి పదార్థాలు అభిషేకం పుచ్చుకొని గడగడలాడకుండా కూర్చుంటాడు. మీ అందరూ చల్లగా ఉండాలిరా అని కోరుకుంటాడు. అంతటి మహితాత్ముడు శివుడు. ఆ శివారాధన జరిగినంత కాలం, శివాభిషేకాలు జరిగినంత కాలం, శివనామం చెప్పినంత కాలం, శివార్చన చేసినంత కాలం లోకంలో ప్రమాదములనేటటువంటివి జరగవు. మీరు ఒకటి బాగా జ్ఞాపకం పెట్టుకోండి, ఎక్కడ లోహోత్పత్తి జరుగుతుందో అక్కడ ప్రమాదములు పుంచి ఉంటాయి. నేను చెప్పట్లేదు, శాస్త్రం చెప్తోంది. అందుకే లోహంతో వ్యాపారం చేయాలన్నా జాతకం చూపించకుండా మొదలు పెట్టరు, లేకపోతే చర్మ వ్యాధులు వచ్చేస్తాయి వంశంలో. లోహంలో మళ్ళీ అత్యంత దారుణమైన లోహం ఏది అంటే ఇనుము. ఇనుము అత్యంత ప్రమాదభరితమైనటువంటి లోహం, నల్లగా ఉంటుంది. దానికి అపమృత్యు దోషం, అపమృత్యు దోష నివారణ శక్తి రెండు ఉంటాయి. అందున అది గృహోపకరణంగా కానీ ఎక్కువగా విడితే శివుడి పట్ల అపచారం జరుగుతుంది. ఎందుకంటే ఈ పృథివి శివస్వరూపం.
మట్టి శివస్వరూపం కనుక ఈ మట్టిని కాల్చకూడదు. అందుకే పూర్వం మన ఇళ్ళు కట్టినప్పుడు ఎక్కడా కూడా ఇటకలు సిమెంటు వాడేవారు కాదు. పూర్వం తడికలు పెట్టి మట్టితో మెత్తుకుని కట్టుకునేవారు. ఎందుకంటే భూమిని కాలిస్తే శివుడి పట్ల అపచారం జరిగితే ప్రమాదాలు జరుగుతాయి, అగ్ని సంస్కారం జరుగుతుంది, అగ్ని అకస్మాత్తుగా పొటమరిస్తుందని భూమిని కాల్చేవారు కాదు. కానీ ఇప్పుడు మనం ఎన్నో స్లాబ్లు వేస్తున్నాం. స్లాబ్ వెయ్యాలంటే భూమిని కాల్చిన సిమెంట్కి తోడెవరు? ఇనుము. ఇనుము తోడైందనుకోండి, భూమి పట్ల అపచారం చాలా ఎక్కువ అవుతూ ఉంటుంది. ఈ అపచార దోషం పోవాలి అంటే ఇద్దరి ఆరాధన జరగాలి. ఒకటి అమ్మవారి ఆరాధన విశేషంగా జరుగుతూ ఉండాలి. ప్రతిరోజు సహస్రనామాలతో అమ్మవారికి కుంకుమార్చన జరుగుతూ ఆ కుంకుమ బొట్టు పెట్టుకోవడం అలవాటై ప్రత్యేకించి ఇటువంటి కర్మాగారాలున్నటువంటి చోట పనిచేసేటటువంటి ఉద్యోగస్తుల భార్యలు లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం చేస్తూ చక్కా బొట్టు పెట్టుకోవడం అలవాటై దేవీ నవరాత్రి ఉత్సవాలు చేస్తూ క్రమం తప్పకుండా పరమేశ్వరుడికి అభిషేకాలు జరుగుతుంటే దానివల్ల మళ్ళీ శాంతి కలుగుతుంది, ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ప్రమాదము అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? భీష్మాచార్యుల వారు చెప్పాడు, మహానుభావుడు భారతంలో. ఆయన దగ్గరికి వచ్చి అంపశయ్య మీద పడుంటే చెప్పారు, ఉపపాండవులు ఐదుగురు చచ్చిపోయారు రాత్రి, అశ్వత్థామ చంపేశాడు అన్నారు. ఆయన అన్నాడు నవ్వి, రాజట ధర్మజుండు, సురరాజసుతుండట ధన్వి, లోక సంరక్షకుడైన చక్రి, సర్వభద్ర సంయోజకుడైన చక్రి సారథియట, ఉగ్రగదాధరుండు భీముడై యాజికి తోడువచ్చునట, ఆపద కల్గుటకేమి చిత్రమో అన్నాడు. ఆపద అంటే మన శక్తి చేత మనం తప్పించుకోలేనిది. మీరు ఎన్ని రక్షణలు పెట్టుకున్నా మిమ్మల్ని రక్షించలేని దాన్ని ఆపద అని పిలుస్తారు. రక్షణము లేక సాధుడు రక్షితుడగు సమత చేసి రాయుడులందున్ రక్షణలు వేయి కలిగిన శిక్షితుడగు కలుడు పాపచిత్తుండగుటన్. ఎన్ని రక్షణలు పెట్టుకున్నా ప్రమాదాలు ఆపలేం. ప్రమాదము అన్న మాటకు అర్థాన్ని భీష్ముడు చెప్తాడు. రాజట ధర్మజుండు, దుర్యోధనుడు పరిపాలిస్తున్నాడు, పాండవుల పిల్లల్ని చంపారంటే అర్థం ఉంది.
భాస్కర్ ఇది చూడు.
అన్నామలయానికి, అన్నామలయన నమ్మనికి, వేల్ మురుగనికి, అన్నామలయానికి.